మెగా హీరోలు నటించిన సినిమాలు ఒకే ఏడాది రిలీజ్ అయి చాలా కాలమవుతోంది. అందులోనూ బ్యాక్ టు బ్యాక్ రిలీజ్ అన్నది యాదృచ్ఛికంగా జరిగితే తప్ప సాధ్యం కాదు. చాలా కాలానికి మళ్ళీ 2026 అందుకు వేదికగా మారింది. కొత్త ఏడాది తొలి మాసంలోనే మెగాస్టార్ చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారితో అలరించనున్నారు. సంక్రాంతి కానుకగా అన్నయ్య ప్రేక్షకుల్ని అలరించబోతున్నారు. ఈ సినిమా పైన అంచనాలు భారీగా ఉన్నాయి. టీం అనుకున్నది పక్కాగా జరిగితే గనక శంకర వరప్రసాద్ 500 కోట్ల క్లబ్లో చేరిపోతారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అనంతరం ఒక నెల గ్యాప్లోనే mega power star Ram Charan కూడా పెద్ది రిలీజ్తో ప్రేక్షకుల ముందు ఉంటారు. మార్చి 27న ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటించిన సంగతి తెలిసిందే. అందుకు తగ్గట్టే దర్శకుడు బుచ్చిబాబు షూటింగ్ సహా అన్ని పనులు పూర్తి చేసే పనిలో ఉన్నారు. భారీ అంచనాల మధ్య పాన్ ఇండియాగా రిలీజ్ అవుతోన్న చిత్రం ఇది. చరణ్ ఈ సినిమాతో 1000 కోట్ల క్లబ్లో చేరుతాడా లేదా అన్న దానిపైన ఆసక్తి డిబేట్ జరుగుతోంది. మామా బావల మధ్యలో మెగా మేనల్లుడు సాయిధరమ్ తేజ్ కూడా వచ్చే అవకాశం ఉంది. అతడు హీరోగా నటిస్తున్న సంబరాల ఏటిగట్టు ఇప్పటికే రిలీజ్ అవ్వాలి. కానీ షూటింగ్ జాప్యం సహా పలు కారణాలతో రిలీజ్ అవ్వలేదు. దీంతో 2026 ప్రథమార్థంలోనే ఈ చిత్రం కూడా ప్రేక్షకుల ముందుకి రానుంది. అలాగే ఏప్రిల్లోనే మెగా బ్రదర్ చిరంజీవి, pawan kalyan ఒకేసారి సందడి చేసే అవకాశం ఉంది. చిరు నటిస్తున్న Vishwambharaలో జాప్యం సంగతి తెలిసిందే. సీజీ పనుల కారణంగా డిలే అవుతోంది. మార్చి కల్లా ఆ పనులు పూర్తవుతాయన్నది తాజా సమాచారం. అదే కనుక జరిగితే ఏప్రిల్లో రిలీజ్ లాంఛనమే. అదే నెలలో pawan kalyan నటిస్తున్న UstaadBhagatSingh కూడా రిలీజ్ అవుతుందనే ప్రచారం జోరుగా అందుతోంది. ఇప్పటికే పీకే తన పోర్షన్ షూటింగ్ మొత్తం పూర్తి చేశారు. మిగతా పనులు మార్చి కల్లా పూర్తి చేయాలన్నది హరీష్ శంకర్ ప్లాన్. అదే కనుక జరిగితే ఏప్రిల్లో రిలీజ్ ఉంటుంది. మరి మే వరకు వెళ్లే అవకాశం ఉండదు. తీవ్రమైన ఎండలు కూడా రిలీజ్కు అనుకూలం కాదు కాబట్టి చాలా సినిమాలు ఏప్రిల్లోనే రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంది. చిరు, pawan kalyan సినిమాలు ఒకే నెలలో రిలీజ్ అవ్వడం అన్నది ఇంతవరకు జరగలేదు. ఒకవేళ రిలీజ్ అయితే అదో రికార్డ్గా చెప్పుకోవచ్చు. Tollywood power star pawan Kalyan ఈ ఏడాది హరిహర వీరమల్లు, ఓజీ సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రాగా ఉస్తాద్ భగత్ సింగ్తో వచ్చే ఏడాది వచ్చేందుకు సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. హరీష్ శంకర్ దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాలో యంగ్ బ్యూటీ శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుండగా మరో హీరోయిన్ రాశి ఖన్నా కీలక పాత్రని పోషిస్తున్నారు. ఆశుతోష్ రాణా, గౌతమి, నవాబ్ షా, పంకజ్ త్రిపాఠి ముఖ్య పాత్రలో నటిస్తున్న ఆ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పైన నవీన్ ఏర్నేని, రవిశంకర్ ఎలమంచలి గ్రాండ్ గా నిర్మిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ కాగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అయితే ఇప్పటికే మేకర్స్ రిలీజ్ చేసిన పోస్టర్స్ మంచి రెస్పాన్స్ ని అందుకున్నాయి. ముఖ్యంగా బ్లాక్ బాస్టర్ హిట్ గబ్బర్ సింగ్ తర్వాత హరీష్ శంకర్ pawan kalyan కాంబినేషన్ రిపీట్ అవ్వడంతో అంతా భారీ అంచనాలే పెట్టుకున్నారు. ఆ అంచనాలను ఇంకా పెంచేందుకు మేకర్స్ అంతా కూడా సిద్ధమవుతున్నారు. త్వరలోనే క్రేజీ అప్డేట్స్ ఇవ్వనున్నారు. అదే సమయంలో ఇటీవలే నిర్మాత రవిశంకర్ ఉస్తాద్ భగత్ సింగ్ మూవీని 2026 ఏప్రిల్ నెలలో విడుదల చేస్తున్నామని ఓ సినిమా ఈవెంట్లో వెల్లడించారు. రిలీజ్ డేట్ చెప్పలేదు, కానీ త్వరలో అధికారికంగా అప్డేట్ చేస్తామని చెప్పారు. సో ఆ విషయం ఇప్పటికే వైరల్గా మారగా సోషల్ మీడియాలో ఇప్పుడు కొన్ని గంటలుగా మరో చర్చ జరుగుతోంది. ఉస్తాద్ భగత్ సింగ్ ఏప్రిల్ నెలలో కాదు, మార్చిలోనే వస్తుందని ప్రచారం జరుగుతోంది. అది కూడా మార్చి 19న లేదా 26న గ్రాండ్గా విడుదలవనుందని వార్తలు వస్తున్నాయి. అందులో నిజమెంతుందో తెలియదు, కానీ టాక్ మాత్రం వినిపిస్తోంది. అయితే ఆ రెండు డేట్స్ ఇప్పటికే ఫిల్ అయిపోయాయి. పలు సినిమాలు ఖర్చీఫ్లు వేశాయి. మార్చి 19వ తేదీన star hero Yash Toxic movie release కానుండగా 26వ తేదీన mega power star Ram Charan Peddi విడుదలవనుంది. ఆ రోజు natural star Nani the Paradise కూడా వస్తుందని ఇప్పటికే ప్రచారం సాగగా పోస్ట్ పోన్ అవుతుందని అనుకుంటున్నారు. పెద్ది మాత్రం ఖచ్చితంగా మార్చి 26వ తేదీన విడుదలవుతున్నట్టు అర్థమవుతోంది. దీంతో ఉస్తాద్ భగత్ సింగ్ ఆ తేదీల్లో వస్తే బాక్స్ ఆఫీస్ వద్ద క్లాష్ అనేది పక్క. టాక్సిక్ పక్కన పెడితే పెద్దికి పోటీగా అస్సలు రాదు. అందుకే వస్తున్న వార్తల్లో అస్సలు క్లారిటీ లేదు కాబట్టి ఉస్తాద్ భగత్ సింగ్ మేకర్స్ స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడు రిలీజ్ అవుతుందో ప్రకటిస్తే ఊహాగానాలకు చెక్ పడుతుంది. మరి ఉస్తాద్ భగత్ సింగ్ మేకర్స్ రెస్పాండ్ అవుతారో లేదో వేచి చూడాలి. పెద్ది టీం హైదరాబాద్లోని ఓ ప్రముఖ స్టూడియోలో అలాగే కోటి ఆసుపత్రి పరిసరాల్లో కొన్ని ముఖ్యమైన సన్నివేశాలను చిత్రీకరించనున్నారు. ఈ షెడ్యూల్లో చరణ్తో పాటు ఇతర ప్రధాన తారాగణం కూడా పాల్గొనే అవకాశం ఉంది. దర్శకుడు ఈ ఎపిసోడ్స్ కోసం భారీగానే ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఇక్కడ పని పూర్తి కాగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా టీం మొత్తం కూడా లొకేషన్ని మార్చనుంది. హైదరాబాద్లో షూటింగ్ ముగించుకున్న వెంటనే యూనిట్ మొత్తం కూడా ఢిల్లీ పయనం కానుంది. అక్కడ ఈ నెల 18వ తేదీ నుంచి దాదాపు 4 రోజుల పాటు ఒక చిన్న షెడ్యూల్ ప్లాన్ చేశారు. కథలో వచ్చే కొన్ని రియలిస్టిక్ సన్నివేశాలను, మాంటేజ్ షాట్స్ ను అక్కడ షూట్ చేయనున్నట్టు తెలుస్తోంది. అక్కడ పని పూర్తి చేసుకుని టీం మళ్ళీ హైదరాబాద్ వచ్చేస్తుంది. ఈ ఢిల్లీ ట్రిప్ కూడా పూర్తయితే సినిమా మేజర్ టాకీ పార్ట్ అంతా పూర్తయినట్టే అని, ఓ కొలిక్కి వచ్చినట్లే అని ఇన్సైడ్ టాక్. ఇక సినిమా మొత్తంలో బ్యాలెన్స్ ఉండేది కేవలం 3 ప్రధాన ఘట్టాలే అని అంటున్నారు. సినిమాకు ప్రధానంగా నిలిచే ఎమోషనల్ క్లైమాక్స్ ఎపిసోడ్, ఫ్యాన్స్ కు గూస్ బంప్స్ తెప్పించే భారీ కుస్తీ సీక్వెన్స్, అలాగే మాస్ ఆడియన్స్ కోరుకునే ఒక స్పెషల్ ఐటమ్ సాంగ్ మాత్రమే పెండింగ్ ఉంటాయట. దాన్ని బట్టి చూస్తుంటే షూటింగ్ చివరి దశకు వచ్చేస్తోందని స్పష్టంగా అర్థమవుతుంది. ఇక రాబోయే అప్డేట్స్ ఎలాంటి ఇంపాక్ట్ ని క్రియేట్ చేస్తాయో వెయిట్ చేసి చూడాలి.